మరోవైపు ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ ఉంది. రోడ్లు, భవనాల శాఖ ఆధ్వర్యంలో విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. అన్ని జిల్లా కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాల్ని ఆవిష్కరించనున్నారు. వర్చువల్ గా CM Revath Reddy, మంత్రులు ఆవిష్కరిస్తారు. విగ్రహానికి 17.50 లక్షల వ్యయం చొప్పున 5.80 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది తెలంగాణ సర్కార్. రెండో రోజు Telangana Rising Global Summit ఏ విధంగా కొనసాగుతుందో వివరించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, ఈ రోజు హైలైట్స్ ఏంటి? ముఖ్యమంత్రి 20కి పైగా సమావేశాల్లో పాల్గొనబోతున్నారని తెలుస్తోంది. ఏంటా సమావేశాలు? ఈ రోజు ఎలా ఉండబోతోంది?
మరికొద్దిసేపట్లోనే CM Revath Reddy ఫ్యూచర్ సిటీకి రాబోతున్నారు. ఎంసీహెచ్ఆర్డీ నుంచి హెలికాప్టర్లో ఫ్యూచర్ సిటీకి చేరుకోనున్నారు. దాదాపు 20కి పైగా సమావేశాల్లో సీఎం ఈ రోజు పాల్గొనబోతున్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ఈ సమ్మిట్ని తీసుకున్న నేపథ్యంలో నిన్ననే చూసాం, చాలా బొనాంజా సుడిగాలిలా పెట్టుబడులు వచ్చాయి, ఎంఓయూలు అయ్యాయి. దాదాపు 3,97,000 కోట్ల 3,97,000 కోట్ల పెట్టుబడులు నిన్ననే ఒప్పందాలు జరిగాయి. ఈ రోజు మరో 1.5 లక్షల కోట్లకు పైగా ఒప్పందాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి 5 లక్షల కోట్లు దాటే పెట్టుబడులు దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న మనం చూసాం, ఓన్లీ ఎనర్జీలోనే దాదాపుగా 2.3 లక్షల కోట్ల ఒప్పందాలు జరిగాయి. సో వీటన్నింటినీ చూస్తే ఈ రోజు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. సాయంత్రం ముఖ్యమంత్రి మహీంద్రా అండ్ మహీంద్రా అధినేత ఆనంద్ మహీంద్రాతో భేటీ కానున్నారు. దానికన్నా ముందు దాదాపు 20 మంది ఇన్వెస్టర్లతో మాట్లాడుతున్నారు. టూరిజం అట్లాగే స్పోర్ట్స్ పాలసీలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ పైన డిస్కస్ చేయనున్నారు. ఇండస్ట్రియల్ కు సంబంధించిన కొన్ని ఒప్పందాలు కూడా ఈ రోజు జరగనున్నాయి. ఇక హైదరాబాద్కు సంబంధించిన టూరిజం హబ్గా చేయడానికి కావాల్సిన కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. దాంట్లో హైదరాబాద్లో బీచ్ ఏర్పాటు పైన కూడా ముఖ్యమంత్రి ఆ సంస్థతో సంప్రదింపులు చేయనున్నారు. కెడాల్ సంస్థకు సంబంధించి ఆ ఏర్పాటును సంబంధించి కూడా చర్చలు జరపనున్నారు. దాంతో పాటుగా సాయంత్రానికి ఈరోజు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. దానికన్నా బిఫోర్ ప్యానల్ డిస్కషన్స్ ఉంటాయి. ప్యానల్ డిస్కషన్స్ లో మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటుగా మంత్రులు కొండా సురేఖ, వాకిటి శ్రీహరి, దాంతో పాటుగా ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్ ఉంటుంది. దీనిలో అనిల్ కుంబ్లే, పివి సింధు లాంటి క్రీడాకారులు పాల్గొంటారు. వాకిటి శ్రీహరి కూడా ఇదే ప్యానెల్లో ఉంటారు. సో ఈ రోజు క్లోజింగ్ సెరమనీలో డ్రోన్ షో ఉంటుంది. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ లక్ష్యంగా ఈ డ్రోన్ షో ఉంటుంది. విజన్ డాక్యుమెంట్ విడుదల కూడా ఈ రోజు సాయంత్రానికి ఉంటుంది. దాని తర్వాత సీఎం స్పీచ్ ఉంటుంది. 2047 విజన్ డాక్యుమెంట్ను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందు పెట్టనుంది. 2047తో ఏ రకం విజన్తో ఏ రకంగా ముందుకు వెళ్తున్నాం, పెట్టుబడులు ఏ విధంగా ఉపయోగపడతాయి, 2047 వరకల్లా వికసిత్ భారత్ లక్ష్యంగా వెళ్తున్న కేంద్ర ప్రభుత్వం 30 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా పెట్టుకున్న నేపథ్యంలో దాని 10% కాంట్రిబ్యూషన్ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలనే లక్ష్యంతో ఉన్న నేపథ్యంలో 3 ట్రిలియన్ ఎకానమీకి ఏ విధంగా రీచ్ అవబోతున్నాం అనే దాన్ని పూర్తి స్థాయిలో ఆ విజన్ డాక్యుమెంట్లో వివరించున్నారు. సో దానికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్ని ఈరోజు విడుదల చేయనున్నారు. సో ముఖ్యమంత్రి కూడా దీనిపైన పూర్తి స్థాయిలో ప్రసంగించనున్నారు. విజన్ డాక్యుమెంట్ విడుదల తర్వాత ఇది చాలా ఆసక్తికర అంశంగా మారింది. విజన్ డాక్యుమెంట్లో ఏముండబోతుంది, చాలా బ్రెయిన్ స్ట్రోమింగ్ తర్వాత విజన్ డాక్యుమెంట్ ను రూపొందించిన నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది, Telangana future 2047, Telangana rising 2047 ఏ విధంగా ఉండబోతుందనే క్యూరియాసిటీ అయితే ప్రతి ఒక్కరిలో ఉంది.
Yes, right Prabhakar, thank you for joining.